అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU channel కి స్వాగతం.
మాచర్ల పట్టణంలో నరిశెట్టి కళ్యాణ మండపం నందు తెలుగుదేశం పార్టీ మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి సారథ్యంలో సుమారు 140 నుండి 150 కుటుంబాల వారు టీడీపీలోకి చేరారు. వారికి జూలకంటి బ్రహ్మానందరెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
కదలిరా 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 కదలిరా.
కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.